నంద్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలం దేవస్థానానికి నెల్లూరుకు చెందిన అచ్యుత వెంకటసాయి మాధవ శశాంక్ కుటుంబ సభ్యులతో కలిసి మొత్తం 3 హారాలను విరాళంగా సమర్పించారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో దాతలు ఈ బంగారు హారాలను ఈవో శ్రీనివాసరావు అందజేశారు. పగడాలు, ముత్యాలు, కెంపులు, పచ్చలు కూడిన ఈ 3 బంగారు హారాలు మొత్తం బరువు 232 గ్రాములు ఉంటుందని దాతలు తెలిపారు. వీటిలో 4 బంగారు గుండ్లు, ముత్యాలు, కెంపులు, పచ్చలు కలిగిన ఆకుపచ్చ రాయితో బంగారు డాలరును కలిగిన ఒక హారం బరువు 78 గ్రాములు కాగా, 4 బంగారు గుండ్లు, ముత్యాలు, కెంపులు, పచ్చలు, ఆకుపచ్చ రాయి బంగారు డాలరుతో కూడిన మరో హారం బరువు 79 గ్రాములు. అదేవిధంగా పగడాలు, డాలర్తో కూడిన మరో బంగారు హారం బరువు 75 గ్రాములున్నాయి. అనంతరం దాతకు తగు రసీదును అందజేసి వేదాశీర్వచనంతో పాటు శ్రీ స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలను ప్రసాదాలు అందజేశారు.